మిడ్ నైట్లో కరెంట్ ఆగిపోయింది. బయట నుంచి ఓ అని సౌండ్స్ వస్తున్నాయి. నాకు అప్పుడే అర్థమైంది బయట భారీగా వర్షం పడుతుందని. ఇంకా ఆ టైంలో లేవలేక అలాగే పడుకునేసాను. ఇంకా ఉదయం లేచి బయట వచ్చి చూస్తే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ పడినట్లు వర్షం ఇంకా ఎన్ని దగ్గరలో పడుతూ ఉందో.
Hey guys, welcome back to my channel. Guys, చూసారు కదా ఎంత వర్షం పడి ఉందో. నేనైతే అసలు expect చేయలేదు. విషయం ఏంటంటే నేను ఈరోజు క్యాటరింగ్ వెళ్ళాలనుకున్నాను. సో ముందు రోజే, ఒకరోజు ముందు రోజే బట్టలు అనేది వాష్ చేసి బయట ఆరేసాను. సో నాకేం తెలుసు వర్షం పడుతుందని. నైట్ అయితే వర్షం తుక్కెత్తేసింది, బట్టలన్నీ కూడా తడిచిపోయాయి. సో మార్నింగ్తో లేచి ఇంకా నేను చూస్తే, బయట వెళ్ళి చూస్తే వర్షం, ఫుల్ వర్షం పడిపోయి ఉంది. సో ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఈ విధంగా ఆరేసా, బెడ్ మంచం మీద లోపల ఆరేసాను అనమాట. సో పర్లేదు, వర్షం పడడం అనేది మంచి విషయమే కనుక. చాలా రోజులు అయిపోయింది కదా వర్షం పడి. అలాగే ఎండలు కూడా ఎక్కువ, ఒక 2-3 డేస్ నుంచి మా సైడ్ అయితే ఎండలు బీభత్సంగా ఉన్నాయి. నైట్ స్టార్ట్ అయిన వర్షం ఇంకా పడుతూనే ఉంది, కంటిన్యూగా పడుతూనే ఉంది, గ్యాపే లేదు. చూడండి, కంటిన్యూగా పడుతూనే ఉంది. బయట వెళ్ళడానికి కూడా ఆస్కారం అయితే లేదు. సో ఇప్పుడు నేనైతే క్యాటరింగ్కి వెళ్ళాలి. సో ఆ వాన ఏదో కొంచెం తగ్గిందంటే నేను బయలుదేరేస్తాను, కానీ అది అయితే తగ్గడం లేదు. సో నేను వెయిట్ చేయాలన్నమాట, వర్షం తగ్గేదాకా నేను వెయిట్ చేసి అప్పుడు రెడీ అయ్యేసి వెళ్ళాలి. సో ఈ గ్యాప్లో తినే కార్యక్రమాలు అవన్నీ కంప్లీట్ చేస్తే ఈ గ్యాప్లో ఏదైనా వర్షం తగ్గితే మనం బయలుదేరచ్చు. యాక్చువల్లీ ఏంటంటే రేపు ఇదే టయానికి మాకు సూళ్లూరుపేటలో క్యాటరింగ్ ఉంటుంది, ఆ టిఫిన్ సెక్షన్ ఉంది. యాక్చువల్లీ ఏంటంటే మామూలుగా నైట్ డిన్నర్ పెట్టుకుంటారు మ్యారేజెస్కి, కానీ ఈ క్యాటరింగ్ మాత్రం మాకు, ఈ ఈవెంట్ మాత్రం మాకు టిఫిన్ సెక్షన్ కుదిరింది. 1500 మెంబర్స్కి టిఫిన్ సెక్షన్ అనమాట. సో ఈరోజు మేము బయలుదేరి సరుకులు మొత్తం తీసుకెళ్ళిపోతాం అనమాట. ఆటో పెట్టుకుంటాము బాడుక్కి. సరుకులు మొత్తం తీసుకెళ్ళేసి అక్కడే స్టే చేసి నైట్ మొత్తం అక్కడే స్టే చేస్తాము. వంట మాస్టర్లు అందరూ ఈవినింగ్ అంతా వచ్చేస్తారు. ఈరోజు ఈవినింగ్ అంతా వచ్చేస్తారు. మేము <coughs> రేపు నైట్ ఒక 2-3 అట్లా ఆ టైంలో వంట స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ చేసి ఉదయానికంతా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంకేముంది, తినే టైం అయింది కాబట్టి ఇంకా తినేసి మనం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా తినేసి బయలుదేరేద్దాము. ఇంతకీ తినేదానికి ఏముందో తెలియదు కదా, ఒకసారి చూసేద్దాం తినేదానికి ఏముందో. ఇంతకీ తినడానికి ఏం చేశారో చూద్దాము. ఏంటో ఇది అసలు, బొరుగులతో ఏదో చేశారనేసి అన్నారు ఇంట్లో వాళ్ళు, ఇదే అనుకుంటా. I think బొరుగులు అన్నమేమో. నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ తినలేదు, ఎలా ఉంటుందో చూద్దాం.
పర్లేదు, బాగానే ఉంది. ఎందుకంటే స్పైసీగా చేశారు కాబట్టి ఏదైనా బాగానే ఉంటుంది. కొంచెం కారంగా అయితే ఉంది. కారంగా ఉంటేనే నాకు కూడా నచ్చుతుంది. నాకైతే నచ్చింది. సో ఇంకేముంది, తినేసి మనం బయలుదేరేయడమే. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆల్రెడీ కొంతమంది మా వాళ్ళు అయితే వెళ్ళిపోయి ఉన్నారు. నేను ఇంకా వర్షం బాగా తగ్గాక వెళ్దామనేసి ఆగాను. సో ఇంకా లేట్ చేస్తే బాగోదు, ఇంకా నేను బయలుదేరేస్తాను. త్వరగా తినేసి ఇంకా బట్టలు వేసుకొని బయలుదేరేసేయడమే. సో అది గైస్ ఈరోజు మన వీడియో. సో అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అలాగే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye.